నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. ఈ మధ్య కాలంలో చాలా వరకు మొన్నటి వరకు రేవ్ పార్టీలు చూసినాము. ఇప్పుడు డిఫరెంట్గా కల్చర్ స్టార్ట్ అవుతుంది. ఒక డబుల్ బెడ్రూమ్ లేదా త్రిబుల్ బెడ్రూమ్ ఏదైనా కాలనీలో అపార్ట్మెంట్లో తీసుకొని అక్కడ మందు విందు ఇద్దాం అని చెప్పేసి ఆన్లైన్లో చాలా వరకు ఇలాంటి ట్రెండ్ ఒకటి మొదలైంది. దీనికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. పార్టీ ఇస్తాం రండి, ఇండ్ల మధ్య సర్వీస్ అపార్ట్మెంట్లో కొత్త దందా. మామూలుగా మనం చూస్తుంటాం ఏదైనా పార్టీస్ అంటే రీసెంట్గా ఏమైనా పండుగలకు సంబంధించి, ఎగ్జాంపుల్ హోలీ ఫెస్టివల్, దానికి సంబంధించి ఒక ఏదైనా ఫంక్షన్ అన్నా ఖాళీ ప్లేస్ తీసుకొని దాంట్లో మొత్తం కూడా హోలీకి సంబంధించిన వాటర్ కలర్స్ అన్నీ కూడా తీసుకొని ఆన్లైన్లో పెట్టేస్తుంటారు టికెట్ రేట్లు. సేమ్ ఇది కూడా ప్రైవేట్గా దందా నడుస్తుంది. పార్టీ ఇస్తాం రండి అని పిలిచి ఇండ్ల మధ్యలో సర్వీస్ అపార్ట్మెంట్లో కొత్త దందా. అమ్మాయిలతో కలిసి వస్తే ఒక రేటు, అబ్బాయిలు మాత్రమే వస్తే మరో రేటు. నగరంలో పెరుగుతున్న హౌస్ పార్టీ కల్చర్, దీన్ని హౌస్ పార్టీ కల్చర్ అని పిలుస్తున్నారు. రీసెంట్గా ఇది ఎక్కువైపోయినాయి చాలా కాలనీస్లో, ముఖ్యంగా కూకట్పల్లి, శేరిలింగంపల్లి ఇలాంటి ఏరియాలు, తెల్లాపూర్ అంటే నగర శివారు ప్రాంతాల్లో చాలా వరకు పీస్గా ఉండే ఏరియాల్లో చాలామంది ఇలాంటి ఒక కల్చర్ని తీసుకొస్తున్నారు డబ్బుల కోసమే. ముఖ్యంగా అక్కడ మందు విందు అనే ఒక ప్రోగ్రాం, ముఖ్యంగా అక్కడికి అమ్మాయిలతో వెళ్తే ఒక రేటు, లేకపోతే నార్మల్గా అక్కడ మందు ఉంటుంది, కావాల్సిన ఫుడ్ ఉంటుంది. అయితే ఈ పార్టీలో డ్రగ్స్ కూడా తీసుకొచ్చి చాలామంది డ్రగ్స్ అలవాటు ఉన్న వాళ్ళకి ప్రైవేట్గా ఏ ప్రాబ్లం లేకుండా పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు, పెద్ద పొలిటీషియన్స్ వాళ్ళ సపోర్ట్తో ఎవరైనా వచ్చి, అంటే టాస్క్ ఫోర్స్ లాంటి వాళ్ళు, పోలీస్ సిబ్బంది వచ్చి రైడ్ జరిగే ఒక ఇబ్బంది ఉన్నా కూడా అవన్నీ లేకుండా అందరినీ మేనేజ్ చేసి ఇలాంటి కల్చర్, ఇలాంటి పార్టీ కల్చర్ తీసుకొస్తున్నారంట. ఎవరికి కూడా భయం లేకుండా ఈ పార్టీలో పార్టిసిపేట్ చేయొచ్చు. గ్రేటర్ హైదరాబాద్లో హౌస్ పార్టీ కల్చర్ పెరుగుతుంది. కొందరు నిర్వాహకులు అపార్ట్మెంట్లో డబుల్ లేదా ట్రిపుల్ బెడ్రూమ్ అద్దెకు తీసుకొని అందులోనే గానా బజానా ఏర్పాటు చేస్తున్నారు. మందు విందు అవసరమైతే పొందు సైతం సిద్ధం చేస్తున్నారు. అందుకు ఒక్కొక్కరి వద్ద భారీగానే వసూలు చేస్తున్నారు. మందు విందు ఒకలాగా, అమ్మాయిలతో గడిపేందుకు మరోలాగా రేటు ఫిక్స్ చేస్తూ దంద నడుపుతున్నారు. అందుకోసం ప్రత్యేకంగా యాప్స్, టెలిగ్రామ్ ఛానల్స్ ఉపయోగిస్తున్నారు. మనం అనుకున్నాం కదా యాప్స్, దానికి సంబంధించిన ఒక కొన్ని ప్రైవేట్ యాప్స్, దాంతోపాటు టెలిగ్రామ్లో నార్మల్గా యూస్ఫుల్ కంటే ఇలాంటి అంటే పనికిరాని చెత్త కోసము టెలిగ్రామ్ ఎక్కువ మంది ఉపయోగిస్తున్నారు. టెలిగ్రామ్లో ఫ్రీగా ఛానల్స్ ఓపెన్ చేయడం, దాంట్లో వాళ్ళకి సంబంధించిన లింక్ వేసుకోవడం. అయితే ఇలాంటి పార్టీస్లో ముఖ్యంగా ఎక్కడైనా డ్రగ్స్, కొకైన్ కానీ డ్రగ్స్ పదార్థాలు దొరికినప్పుడు చాలా వరకు పోలీస్ పెద్దల దగ్గరనే అకౌంట్ ఉంటుంది. మనం చూస్తుంటాం చాలా సినిమాల్లో దొరికింది ఎంత అనేది కాకుండా కొంత చూపిస్తారు, కొంత పక్కకు పెడతారు పోలీసులు. అందరు పోలీసులు కాదు, కొంతమంది పోలీసులు. అయితే ఆ పక్కకు పెట్టిన సరుకు, ఆ డ్రగ్స్, మత్తు పదార్థాలు, కొకైన్ లాంటివి పక్కకు పెట్టిన తర్వాత ఈ పార్టీస్లో ఆ ఎవరైతే పక్కన పెట్టిన పోలీసులు ఉంటారు కదా, కొంతమంది పోలీసులు వాళ్ళు ఈ పార్టీలో పార్టిసిపేట్ చేస్తారు. పార్టిసిపేట్ చేసిన తర్వాత వాళ్ళు ఫ్రీగా ఆ కుకైనా ఆ మత్తు పదార్థాలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి వాళ్ళు ఏమిస్తారు, ఇక్కడ డ్రగ్స్ పదార్థాలు వాళ్ళు ఇస్తే వాళ్ళు ఈ పార్టీలో ఎంజాయ్ చేయడానికి వాళ్ళకి ఏది కావాలో అది ఆ నిర్వాహకులు ప్రొవైడ్ చేస్తున్నారట. చాలా వరకు నార్త్ నుంచి అమ్మాయిలని వాళ్ళు ఇక్కడికి దిగుమతి చేసుకొని పోలీసులు సరుకిస్తే పోలీసులకు కావాల్సింది ఆ నిర్వాహకులు ఇస్తున్నారంట. ఇది బాగా ట్రెండ్ అయిపోయింది. సో దీనికి సంబంధించిన పూర్తి వార్త చూద్దాం. పార్టీ ఇస్తాం రండి, మందు విందు అవసరమైతే పొందు సైతం. హైదరాబాద్లో ఇప్పుడు మెట్రో సిటీగా మారిపోయింది. దేశంలో అన్ని రాష్ట్రాల ప్రజలతో పాటు విదేశీయులు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. ఇక్కడ సకల సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. IT, పర్యాటక రంగాలు అభివృద్ధి చెందాక ఇక్కడ పబ్ కల్చర్, కోలివింగ్, ఎక్స్చేంజింగ్ ఇలా ఒకటేమిటి అనేక విదేశీ ధోరణులు వచ్చి చేరాయి. Pub culture, coliving, exchanging. ఇప్పటి వరకు పబ్ కల్చర్కు మాత్రమే పరిమితమైన వారు ఇప్పుడు మరో అడుగు ముందుకేసి హౌస్ పార్టీల మీద వీరు దృష్టి పెట్టారు. అద్దె ఇంట్లోనే టోటల్ సెటప్. హౌస్ పార్టీలు అనేవి ఇప్పుడు సరికొత్త ట్రెండ్. గతంలో ఇంట్లో ఏదైనా సందర్భం ఉంటే దగ్గర వారిని, తెలిసిన వారిని ఇంటికి ఆహ్వానించి 4 రకాల వంటకాలతో భోజనాలు పెట్టేవారు. కొంచెం ఉన్నవారు అయితే మరీ దగ్గరి బంధువులకు అందులోనూ చాలా లిమిటెడ్గా ఆహ్వానించి మందు పార్టీ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు జమానా బదల్గయా. నిర్వాహకులు అపార్ట్మెంట్లో ఓ డబుల్ లేదా ట్రిపుల్ బెడ్రూమ్ అద్దెకు తీసుకోవడం, అందులోనే గానా బజానా ఏర్పాటు చేయడం పరిపాటిగా మారిపోయింది. అందులోనూ పార్టీ ఏర్పాటు చేసిన వ్యక్తుల కుటుంబ సభ్యులు ఎవరూ ఉండరు, అందరూ కొత్తవారే. కనీసం ఒక్కరికి ఒకరు పరిచయం ఉండరు. కొత్త వారిని ఓ అపార్ట్మెంట్కి పిలిచి గానా బజానా, మందు విందు అవసరమైతే అమ్మాయిలను ఏర్పాటు చేయడమే ఈ హౌస్ పార్టీల కొత్త ట్రెండ్. అందుకు ఒక్కొక్కరికి ఇంత రేట్ అని ఛార్జీలు ఉంటాయి. కేవలం మందు విందు అయితే ఇంత, అమ్మాయిలతో గడిపేందుకు అయితే ఒకలా ఛార్జ్ చేస్తూ సర్వీస్ అపార్ట్మెంట్లు సాక్షిగా వల్గర్ దందా నడుపుతున్నారు కొందరు నిర్వాహకులు. ఈ హౌస్ పార్టీల కోసం ప్రత్యేకంగా కొన్ని యాప్లు నడిపిస్తున్నారు. ఈ యాప్లోకి ఎంటర్ అయ్యి మీరు ఏ ఏరియాలో ఏ పార్టీ ఇంట్రెస్ట్గా ఉన్నారో చెబితే చాలు, అందులో రేట్ కార్డు ప్రత్యక్షం అవుతుంది. దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. వారికి మీ మీద నమ్మకం కుదిరాక పార్టీ ప్లేస్, అక్కడ లభించే సౌకర్యాలు, మీరు కోరుకుంటున్న వసతులు ఇలా అన్నీ మీ ఫోన్కు వాట్సాప్ లేదా టెలిగ్రామ్ ద్వారా సమాచారం అందుతుంది. అక్కడికి వెళ్ళాక నెక్స్ట్ సెషన్స్ సాగుతూ ఉంటాయి. అబ్బాయిలు అమ్మాయిలు అంతా స్ట్రేంజర్స్, ఒకరితో ఒకరికి సంబంధం ఉండదు. మీరు కోరుకున్న మందు, డ్రగ్స్, ఆహారం మీ ముందు ప్రత్యక్షం అవుతుంది. అంతేకాదు చాలా రకాల గేమ్స్ నిర్వహిస్తూ ఉంటారు నిర్వాహకులు. వాటికి సపరేట్ ఛార్జ్ ఉంటుంది. మీరు మరో అడుగు ముందుకేస్తే ముందుకేస్తాం అనుకుంటే మందు విందుతో పాటు కొందరు నిర్వాహకులు అమ్మాయిలను కూడా అరేంజ్ చేస్తున్నారు. ఇంకా ఈ నగర వ్యాప్తంగా హౌస్ పార్టీలు అంట. మొత్తం నగర వ్యాప్తంగా హౌస్ పార్టీలు అనేవి ఏ ఒక్క ప్రాంతానికి పరిమితం కాలేదు. కొండాపూర్, మాదాపూర్, గచ్చిబౌలి లాంటి ఏరియాలో ఎక్కువగా కనిపిస్తున్న Secunderabad, Ramanthapur, Sainikpuri, Sun City, Bandlaguda, Jagir, Shamshabad, Mehdipatnam, NBT Nagar, Ramkoti ఇలా నగరం నలుమూలలో ఉన్న పేర్లు, వాటి రేట్లు ఆన్లైన్లో ప్రత్యక్షమవుతున్నాయి. అంతేకాదు, ఇందుకు సంబంధించిన డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్లు ఆన్లైన్లోనే ఉంటాయి. ఏ రోజు ఎక్కడ ఖాళీ ఉంది, ఎంతమంది పాల్గొనే అవకాశం ఉంది అనే డీటెయిల్స్ వివరిస్తూ ఉన్నారు. అన్ని తెలిసిన సంబంధిత వర్గాలు, పోలీసులు ఎందుకో ఇలాంటి వాటిని చూసి చూడనట్టు వ్యవహరించడం అనేక అనుమానాలకు, విమర్శలకు తావిస్తుంది. గతంలో మాదాపూర్, గచ్చిబౌలి లాంటి ప్రాంతాల్లో సర్వీస్ అపార్ట్మెంట్లో ఈ తరహా పార్టీలు బయటపడ్డ సందర్భాలు లేకపోలేదు. ఇలాంటి హౌస్ పార్టీలపై ఇకనైనా చెక్ పెట్టాలనే డిమాండ్ సర్వత్రా వినిపిస్తుంది. ఇలాంటి పార్టీలకు చెక్ పెట్టాలి అని సర్వత్రా వినిపిస్తుంది అని అంటున్నారు. ఈ సర్వత్రా వినిపిస్తున్న అని చాలామంది బయటికి మాట్లాడినా వాళ్ళకు కూడా ఈ పార్టీలు ఎక్కడ జరుగుతున్నాయి, ఎక్కడ జరుగుతాయి ఈ పార్టీలు తెలిస్తే బాగుండు, తెలుసుకుందాం అనే ఆలోచనతో చాలామంది ఉంటారు ఇలాంటి న్యూస్ వచ్చిన తర్వాత కూడా. అయితే ముఖ్యంగా ఇలాంటి పార్టీలు తగ్గాలనుకుంటున్నాం కానీ ట్రెండ్ పెరుగుతుంది. వీళ్ళకి పెద్ద పెద్ద పొలిటీషియన్స్ ముఖ్యంగా. సో మొత్తానికి ఇక్కడ పొలిటీషియన్స్, పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్స్ సపోర్ట్తోనే, అంటే అందరు కాదు పోలీస్ ఆఫీసర్, కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ సపోర్ట్తోనే ఈ దందా, ఇలాంటి పార్టీలు అయితే ఇంకా నడుస్తున్నాయి. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.